నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి వార్తలు పట్టుకొచ్చేసింది. నీ బంగారం సల్లగుండా అస్సలు నిలకడనే ఉంటలేదు కదా. పోయిన వారం అంతా తక్కువైంది, మళ్ళా నిన్ని అలా పెరుగుతుంది. తక్కువైంది కదా అని కొనబోతే పెరుగుతుంది, పెరిగింది కదా అనుకుంటే తక్కువైతుంది. ఎంత దాకా పెరుగుతుందో ఎంత దిగుతుందో అస్సలు సమజైతలేదు. నిన్న మళ్ళింత పెరిగి 77,000 చిల్లరైందట తులం బిస్కెట్ బంగారానికి. మన తాన స్కూల్లో చదివే పిల్లగాళ్ళ కాడికెళ్ళి పెద్ద మనుషుల దాకా రామాయణం కథ చెప్పమంటే కట్టే కొట్టే తెచ్చే అన్నంత సింపుల్గా చెప్తారు. ఎందుకంటే అది మన దేశం ముచ్చట కాబట్టి. అదేగా అమెరికా వాళ్ళనో కెనడా వాళ్ళనో జపాన్ వాళ్ళనో అడిగితే చెప్తారా రామాయణ what is it అని ఉల్టా ప్రశ్నిస్తారు మనల్ని. కానీ గా బ్రెజిల్ దేశపోళ్ళు మాత్రం చెప్తారు. చెప్పుడే కాదు, రామాయణాన్ని కళ్ళ గట్టినట్టు నటించి చూపెట్టిర్రు. కావాలంటే చూడుర్రి ఎంత ముద్దుగా యాక్టింగ్ చేసిర్రో.
ఇక చూస్తుర్రా రామాయణం కథను 2-3 నిమిషాలనే ఎట్లా ముగిచ్చిర్రో అన్నట్టు వీళ్ళంతా మన దేశపోళ్ళు గారు, అందరికందరు బ్రెజిల్ దేశపోళ్ళే. అక్కడి విశ్వవిద్యా గురుకులంలో చదివే స్టూడెంట్లట వీళ్ళంతా. రామాయణ మహాభారతం అసంటి స్టోరీలు, సంస్కృత భాషను నేర్చుకుంటున్నారట. ఇక మన మోడీ సారు బ్రెజిల్ వస్తుండని ఎరికై కట్టే కొట్టే తెచ్చే కంటే స్పీడ్గా రామాయణాన్ని కళ్ళకు కట్టినట్టు చూపెడితే సారు కూడా మురిసిపోయి మస్తు తారీఫ్ చేసిండు. వారే మన దేశం కాదు, మన భాష రాదు, అయినా అన్ని నేర్చుకొని అర్థం చేసుకొని మళ్ళా మనకే చూపెడుతున్నారంటే ఎంత మెచ్చుకున్నా తక్కువే కదా.
ఒక్కపారి ఎమ్మెల్యే ఓటేసినామంటే బై ఎలక్షన్లు వస్తే తప్ప మళ్ళీ 5 ఏళ్ల దాకా ఓటేయం. అది కూడా దేశంలో ఏన్నో ఒక్కతానే ఓటేస్తాం. అంటే దొంగోటేసేటోళ్ళ లెక్క వేరే ఉంటుంది అనుకోర్రి. నేను చెప్పేది నియ్యతగా ఓటేసేటోళ్ళ ముచ్చట. అయితే దేశమంతా ఓటర్ల ముచ్చట వేరే కానీ గా కొమరంభీం జిల్లాలో ఉన్న కొందరు ఓటర్ల ముచ్చట వేరే ఉంటుంది. ఇటు తెలంగాణలా అటు మహారాష్ట్రలా రెండు రాష్ట్రాలల్లో ఓటేస్తారు అక్కడోళ్ళు. మరి అట్లెట్లా అంటే ముచ్చట చూస్తే పురాగెరకైతుంది. నిన్న మహారాష్ట్రలో 288 సీట్లకు ఓట్లయ్యాయి కదా. ఇక సెలబ్రిటీల కాడికెళ్ళి సామాన్య ఓటర్లంతా లైన్లు కట్టి ఓటేసిండ్రు. అయితే అదట్ల పెడితే మన కొమరంభీం జిల్లా కెరిమెరి మండలం నుండే గీ 12 ఊర్ల ఓటర్లు మాత్రం 11 నెలల కింద జరిగిన మన తెలంగాణ అసెంబ్లీకి ఓట్లేసి మళ్ళా నిన్న మహారాష్ట్ర అసెంబ్లీ ఓట్లల్లో కూడా ఏళ్లకు ఇంకు రుద్దించుకొని ఓటేసిండ్రు.
మేము మహారాష్ట్రలో ఎమ్మెల్యే ఎలక్షన్ చేస్తున్నాం. ఇంతకు ముందు తెలంగాణలో ఎమ్మెల్యే ఎలక్షన్ చేసినాం. ఎంపీ ఎలక్షన్ రెండు రాష్ట్రాల్లో మహారాష్ట్రలో ఇచ్చినాం, తెలంగాణలో ఇచ్చినాం.
అధికారులకు తెలియకుండా అనధికారికంగా కాదు, బాజాప్తా సొంత ఓటర్ కార్డు చూపించి మొన్న తెలంగాణ అసెంబ్లీకి ఓట్లేసినాం అని చెప్పి మరీ ఓట్లు గుద్దిర్రి 12 ఊర్లల్లుండే 3597 మంది ఓటర్లు.
అసెంబ్లీ ఓట్లే కాదు, ఎంపీ ఓట్లప్పుడు కూడా గంతేనట. అటు నిలబడ్డోళ్ళు ఇటు నిలబడ్డోళ్లకు రెండు రెండు ఓట్లేసిర్రట. మరి ఇట్లెట్లేనిస్తారు అనంటే ఈ 12 ఊర్ల ప్రజానీకానికున్న పెద్ద సమస్యనే గిట్ల డబల్ ఓటింగ్ ఛాన్స్ కల్పిస్తుందట. పరందోలి అంతపూర్ గ్రామ పంచాయతీ లోపట 12 ఊర్లు అటు మహారాష్ట్రలో ఇటు తెలంగాణలో కలిసి ఉన్నాయట. అప్పట్లో రాష్ట్రాలు ఏర్పాటైనప్పుడు వీళ్ళ ఊర్లను సరిగ్గా ఇడగొట్టలేదట. ఇక అప్పటి సంధి అటు ఇటు కాకుండానే ఉన్నారు వీళ్ళంతా. ఇక అట్లనే రెండు రాష్ట్రాల పథకాలల్లా పేర్లుంటాయి. రెండు రెండు రేషన్ కార్డులు, 2 ఓటర్ ఐడి కార్డులు, ఇట్లా అన్ని డబల్ డబలే ఉంటాయట వీళ్ళ తానా. మరి ఈ ఊర్లు ఇటా అటా అనేది తేలేదాకా ఏది కాదనలేరు కదా. కాదంటే ఇటు అటు కాకుండా అవుతామని భయమాయే. మరిగా లైన్లో నిలబడాలి. ఓటర్లకిచ్చే తాయిలాలు హామీల ముచ్చట కస్తే మాత్రం ఈ ఓటర్లంతా అదృష్టవంతులే అనుకోవాలి.
రెండు వైపులా ఎమ్మెల్యేస్గా ఉన్నారు ఇక్కడ, రెండు వైపులా సర్పంచులు ఉన్నారు, రెండు వైపు అన్నీ ఉన్నాయి. ఇక్కడ రెండు స్కూల్స్ ఉంటాయి, మహారాష్ట్ర స్కూల్ ఉన్నది, తెలంగాణ స్కూల్ ఉన్నది.
పంచాది సలగుండా రెండు పిల్లుల నడుమ రొట్టె పంచాది ఉన్నట్టే ఉన్నదిలే ఈ రెండు రాష్ట్రాల ఓటర్ల కథ. కానీ ఎవలన్నా రెండు మాటల ఓటేసిరని తేలితే ఎన్నికల సంఘపోలు కేసు పెట్టి అరెస్ట్ చేపిస్తారు. కానీ ఈడ బాజాప్తా ఎన్నికల సంఘపోలకు చెప్పి వాళ్ళ ముంగట్నే రెండు రెండు ఓట్లేస్తున్నారు ఈ ఊరోళ్ళు. అబ్బా, అదృష్టం అంటే గా యూపీ సిద్ధార్థనగర్ జిల్లా దేవలహవ ఊరోళ్ళదేనోళ్ళ. అంతటా నీళ్ళ వానలు, వడగండ్ల వానలు, శాపల వానలు, మంచు వానలు కురుస్తాయి. కానీ ఆ ఊరోళ్ళ మీద మాత్రం పైసల నోట్ల వాన కురిసిందట నిన్న. అవి కూడా ఏవో చిల్లర మల్లర నోట్లు కావుల్లో, మొత్తం పెద్ద నోట్ల వానే కురిసిందట. చూద్దాం పార్రి.
ఎవలుల్లా దేశంలో పేదరికం ఉంది, పైసలు కరువు ఉన్నాయి, పైసలు కంటికే కానొత్తలేవు అనేటోళ్ళు అంటారా? ఇది చూసినాక ఆ మాట ఎవలన్నా? ఇక చూడరాదురి, 100 నోట్లు, 200 నోట్లు, 500 నోట్లే మొత్తం. ఇటు రెండు జేసీబీల మీద ఎక్కి కొంతమంది, అటు బంగ్లా మీదకి వెళ్ళి ఇంకొంతమంది బండళ్ళు ఇప్పుడు బయ్య బయ్య గుప్పుడు పెట్టిరు. కొత్త సినిమా రిలీజ్ అయితే సినిమా టాకీస్లల్లా హీరోల ఫ్యాన్స్ కనుక కాగితాలు ఇసిరేసినట్టే కొత్త కొత్త కడక్ నోట్లను ఎట్లా ఇసురుతురో చూడిగా. ఇక ఇటు చూడు నోట్లను ఎట్లా అందుకుంటుర్రో జనాలు. దొరికిన వాళ్ళకు దొరికినన్ని, ఏరుకున్న వాళ్ళకు ఏరుకున్నన్ని. అటు ఇటు 20 లక్షల రూపాయల మీదనే చల్లిరట ఈ పెళ్ళోళ్ళు. పిల్లగాని పెళ్లి బారా తీసే ముంగట గిట్లా నోట్లు గుప్పిర్రు. సల్లెతందుకే 20 లక్షలు ఖర్చు పెట్టిరంటే ఇక పెళ్లి ఖర్చు ఎంతనో వాళ్ళ సంపాదన ఎంతనో కాదా? అబ్బా, ఒక్క మాటకి ఇట్లా ఎగజల్లుతారని ముందే ఎరుకైతే మనమన్న పోతుంటిమి ఆ ఊరికి అనిపిస్తుండొచ్చు కొందరికి. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు భయపడి ఇట్లా చల్లేతందుకు భయపడుతుంటారు చాలా మంది. కానీ ఈ కెపాసిటీ ఉన్నోళ్ళు ఊరికో 10-20 మంది ఉంటూనే ఉంటారు మన దేశంలో. వీళ్ళు కూడా ఆ కేటగిరే, కాకుంటే వీళ్ళు భయపడకుండా ఆ పని చేసిర్రు, గంతే తేడా.
అమ్మ నాయనల తర్వాత చదువు నేర్పే పంతులను దేవుళ్ళతోటి సమానం అంటారు. కానీ నిన్నయాల కొందరు పంతులు దేవుళ్ళ లెక్క కాదు, దయ్యాల లెక్క, కీచకుడి కజిన్ బ్రదర్ లెక్క మారి పిల్లల ఒసోసుకుంటున్నారు. తాగి బడికచ్చి నిద్రపోయేటోళ్ళు కొందరైతే, ఆడవిల్లలను ఆగం చేసేటోళ్ళు ఇంకొందరు. అసలు జరుగుతున్న కొన్ని దారుణాలు తలుసుకుంటేనే మస్తు బాధ అనిపించబట్టింది. అయితే గిట్ల మనకే కాదుల్లా, గీ జిల్లా కలెక్టర్ సారు కూడా గట్నే అనిపిస్తుందట. చూడుర్రి, సభలో స్పీచ్ ఇచ్చుకుంటా ఎట్లా ఎమోషనల్ అయ్యి ఏడిచిండో.
ఎక్కెక్కి ఏడుస్తున్న ఈ సారెవలో సామాన్యుడు కాదోల్లా, కాకినాడ జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ సారు. బాలల హక్కుల దినోత్సవం ప్రోగ్రాంకొచ్చి కన్న పిల్లలను సంపిదిన్న పులి లెక్క చదువు చెప్పే సార్లే ఆడపిల్లలను ఆగం పట్టిద్దామని చూస్తున్నారు అని బాధపడబట్టిండు. చదువులు చెప్పమని జీతాలు ఇస్తుంటే సాకులు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దూరం ఎక్కువ అని, తోటి టీచర్లతోటి తాకులాటలున్నాయని అదని ఇదని పని తప్పించుకుంటున్నారట.
వెరీ పెట్టి ఇష్యూస్, వాళ్ళ వాళ్ళకి మధ్య ఏదో గొడవలు ఉంటాయి స్కూల్లో. సో నేను బయటకు వెళ్ళిపోతా అంటారు, నాకు 4 కిలోమీటర్లు వెళ్ళలేను, 5 కిలోమీటర్లు వెళ్ళలేను, నాకు ఇవేవో కావాలని చెప్పి మెడికల్ సర్టిఫికేట్ పట్టుకొస్తారు. ఎవరిని మోసం చేస్తున్నాం? ఎవరిని మోసం చేయాలి? So I request all teachers, please understand.
అసలు కొలువెక్కినాడు ఎట్లున్నాం, ఇప్పుడు ఎట్లున్నాం అనేది ఒక్కలన్నా ఆలోచన చేస్తున్నారా అని కడుపులున్న బాధంతా బయటపెట్టిండు.
మనం జాయిన్ అయ్యేటప్పుడు ఎలా ఉండాలో అలా ఇంకొకసారి ఉండడానికి ట్రై చేస్తాము, ఎంతమంది ట్రై చేయగలరో చూద్దాం అంటాడు అన్నమాట. ఇట్స్ చాలా మంచి థాట్ అనిపించింది నాకు. చాలా రోజుల తర్వాత నేను చూసిన వెరీ వెరీ నైస్ స్టేట్మెంట్. అలా ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి ప్రయత్నం చేసినా మనం పోవాలనుకున్న దారిలో నుంచి ఎంత డివేట్ అయిపోయామో తెలుస్తుంది.
సారోళ్ళ తల్లిదండ్రులు కూడా టీచర్లేనట. పాపం వాళ్ళు ఎంత నియతిగా డ్యూటీ చేసిర్రో అని తలుసుకొని కండ్లల్లో నీళ్లు పెట్టుకున్నాడు సారు.
వాళ్ళు ఆ రోజు సరిగా ఉద్యోగం చేయకపోయినా, వాళ్ళ ప్రొఫెషన్కి వాళ్ళు మోసం చేస్తున్నా, వాళ్ళ వల్ల పిల్లలు చెడిపోయినా, ఆర్ వాళ్ళ వల్ల పిల్లలకి ఏం చేయాలో చేయకపోయినా, I'm sure ఆ పాపం మాకు వచ్చేది వాళ్ళ.
కానీ సార్ చెప్పినట్టు అసలు అట్లా పందప్పించుకునేటోళ్ళంతా ఎవరిని మోసం చేస్తున్నాం మనం అని ఒక్కసారి ఆలోచిస్తే ఎంత బాగుండు కదనోళ్ళ. గట్నే ఆడవిళ్లలను ఆగం పట్టించే టీచకులను సార్ చెప్పినట్టు నలుగురిట్లా నెత్తి లేపుకొని తిరగకుండా ఇజ్జ దీత్తనే అట్లా చేయాలనుకునేటోళ్లకు సిగ్గత్తది కావచ్చు. ముంగట డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి బండ్లాపి మూతిల పైపులు పెడుతున్నారంటే మందుబాబుల గుండెలు గుట్టగుట్ట కొట్టుకుంటాయి. ఛాన్స్ ఉంటే సైడ్ అయిపోవడో వెనకకు మర్రి పారిపోవడో చేస్తుంటారు పట్టుబడతామన్న భయానికి. అయితే తాగినోళ్ళు అట్లా భయపడి తప్పించుకోపోయిర్రంటే ఏమో అనుకోవచ్చు, కానీ సుక్క మందు తాగకున్నా పోలీసు వాళ్ళని చూసి పారిపోయిండట గీ తమ్ముడు. అవు గట్లెందుకో మరి. పట్నం పాత బస్తీ చంద్రాయనగుట్ట ట్రాఫిక్ పోలీసోళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తుర్రు. ఇంతల్నే పోలీసోళ్ళని చూసి ట్రాఫిక్లనే బండిని రివర్స్ మలిపి పారిపోతుండట పిల్లగాడు. ఊకుంటారా, ఎంటవాడి దొరకబట్టేందుకు ఎట్లా ఉరికిండ్రో. అరరే, పోలీసోళ్లకు పెద్దగా పని పెట్టకుంటేనే పట్టుబడ్డాడు కదా. రాంగ్ రూట్ల బండిని ఉరికి పోయి డివైడర్ను గుద్ది కింద పడ్డాడు. పాపం గట్టిగానే దాకినట్టుంది.
నయ్యం, అదృష్టం బాగుంది తమ్ముంది, పెద్ద పెద్ద దెబ్బలేం దాకలే. ఇంతకు ఎంతమంది గుద్దిండో అని నోట్ల పైపులు పెట్టి ఊదిపిస్తే ఎన్ని మాటలు ఊదిచ్చినా ఊకే సున్నానే చూపిస్తుందట మందు మీటరు. ఇటు మీటర్ మీద అటు మోటార్ సైకిల్ నడిపిన తమ్ముని మీద డౌట్ వచ్చి, ఏయ్ ఎంత తాగినావో నిజం చెప్పురా బాయ్ అని అడిగితే, నేను మందు తాగలే సార్, మిమ్మల్ని చూస్తే భయమై పారిపోతున్నా అని చెప్పుకొచ్చిండట. ఓరిని భయాన్ని నీళ్లు లేని బాయిలెత్తయ్యా, మరి గింత భయపడేటోన్వి భయంగల్ల కోడి బజార్లో గుడ్డు పెట్టినట్టు బజార్లకు ఎట్లా బండెక్కొచ్చినవరా అని పోలీసోళ్లే పరిశానయ్యరట. కానీ గుమ్మడికాయల దొంగలెవలంటే భుజాలు తడుముకున్నట్టే ఉన్నది కదా తమ్మునికి భయం. మరి గదేదో సినిమాల కమీడియన్ అలీ అన్న గనక బండ్ల మీద ఉష్క మూటలు మోసుకపోయి పోలీసోళ్లకు మస్కా కొట్టినట్టు ఈ పిల్లగాడు కూడా గసోంటి ప్లాన్ ఏం చేయలే కదా అనే అనుమానపడ్డరట. పోలీసోళ్ళని చూసి ఇంతగానం భయపడే సిటిజన్లున్నారా అని చూసి అనుమాన పడుకుంటా పోయిర్రట సాటి డ్రైవరాచారులంతా. అయ్యో దొంగలకున్న వారేస్తే వాళ్ళ దౌడల దగ్గర వాడా ఫక్తు వైన్సులు బ్యాంకులు గుళ్ళ మీదనే పడుతున్నాయి కదా దొంగోళ్ళ కండ్లన్నీ. పాపం వైన్సులు పెట్టిన వాళ్ళకైతే కమాయి చేసుడేమో గాని దొంగలు పడకుండా కాపాడుకునుడే కష్టమవుతుందట. ఇక ఈ నడుమ గుళ్ళ మీద నజరు పెట్టిన దొంగ భక్తులు కూడా బాగా మోపైతుర్రు. బ్యాంకుల దొంగతనాలంటే ఏం కట్సంది నడుస్తున్నాయి నాయే. చలో ఆ మూడు దొంగతనాలను కలిపి ఒక్క పారి చూసేద్దాం.
అవు కదా, ఆడోళ్ళ మెడల బంగారు గొలుసులకే కాదు వైన్స్లకు దేవుళ్ళ గుళ్ళకు కూడా భద్రత కరువు అవుతుంది ఈ నడమైతే. నిరీ కళ్ళలో పెట్టుకుంటున్నారు ఈ దొంగోళ్ళు. ఇగో పెద్ద సుత్త పట్టుకొచ్చి పెక్క పెక్క వలగొట్టి ఎంత పెద్ద బొక్క పెట్టి దూరి దోసుకపోయారో చూడు ఈ వైన్స్లా. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ సిటీలున్న శ్రీ దావత్ వైన్స్కు సూటి పెట్టిర్రు ఈ దొంగోళ్ళు. మంచిగా మనిషి పట్టేటంత బొక్క పెట్టి మందు బాటళ్ళు పైసలు అన్నీ ఎత్తుకపోయారట. సీసీ కెమెరాల రికార్డు కాకుండా కెమెరాల వైర్లను కూడా కట్ చేసిరట. ఎంత అడ్వాన్స్ ఉన్నారో చూడిగా. సుల్తానాబాద్లో వైన్స్లను దోసుకుంటూ ఇదేం కొత్త కాదట, ఇదివరకు కూడా జరిగినాయట. ఇక అందులో ఎంతవరకు రికార్డ్ అయింది, ఎంతమంది వచ్చిర్రు అనేది చూసే పనిలే పడ్డరు అక్కడి పోలీసు వాళ్ళు. మరి గింత పెద్ద గన్ను పట్టుకొచ్చి దిమ్మ దిమ్మ గోడలు వలగొడుతుంటే ఆ చుట్టుపక్కల ఉన్నోళ్లకు సప్పుడు రాలేదా? సౌండ్ ప్రూఫ్ సుత్తనేమన్నా వాడిర్రా ఆ దొంగోళ్ళు అనేదే చిత్రం అనిపిస్తుంది. ఇక అదేమో కానీ వైన్స్లు అంటే దొంగలకు గ్యారంటీ స్పాట్లేనే కదా ఈ నడుమ. మంచిగా నాలుగు రాళ్ళు ఎనికేసుకోవచ్చని దందాలకు దిగితే ఉన్న గోడల రాళ్ళను ఊడవేకి లూటి చేయబట్టే దొంగోలు పాడైపోను అని తిడుతున్నారట వైన్స్లో ఓనర్లంతా. అదట్లా పెడితే ఇక ఈ సాయిబాబా గుళ్ళే గంటలు పంచలోహ విగ్రహాలు ఎత్తుకపోయిన భక్త దొంగోని కథ చూడురి. ఇక బుషోటిప్పి భుజం మీద కండి వేసుకొని మంచిగా భక్తుల లెక్క బిల్డప్ ఇచ్చి బాబా సొమ్మును బొక్కేసిండు ముద్దుగా. ఇక కింద వంగి వంగి మొక్కినట్టే చేసుకుంటా మెల్లగా గంటలేవట్టిండు. అదైనాక బాబా ముంగట కూసోని కాళ్ళకు మొక్కినట్టే సాగి పంచలోహ విగ్రహం గంట ఎట్లా కొట్టేసిండో చూడు బద్మాషోడు.
అనంతపురం జిల్లా ఉరవకొండ సిటీలున్న సాయిబాబా గుడిది. సప్పుడు కాకుండా గంట కొట్టేసిండు గాని సీసీ కెమెరాల ముఖం రికార్డ్ అవుతుందన్న సోయి లేనట్టుంది దొంగ భక్తునికి. ఇక అది చూసిరు కదా, ఇటు వరంగల్ రాయపర్తి కాడున్న ఎస్బీఐ బ్యాంకులో జరిగిన బంగారం లూటి ముచ్చట్నైతే పెద్ద గమ్మతే అనిపిస్తుంది. గ్యాస్ కట్టర్ తోటి వెనకకెంచి కిటికీ సువ్వలు కోసి లోపటున్న లాకర్లను కోసి 19.5 కిలోల బంగారం కొట్టేసిరట దొంగలు. పాపం అటు ఇటు 500 మంది బంగారం అట. ఎవలెవరి సొమ్ము ఉంది, ఎవరి సొమ్ము మాయమైందో తెలియక బంగారం గుదవెట్టిన వాళ్ళు, లాకర్ల దాచుకున్న వాళ్ళంతా భయపడుతున్నారు.
ఆ బంగారం బ్యాంకులో పెట్టి మేము ఆ డబ్బులు తీసుకుపోయి అప్పులలో కట్టుకున్నాం సారు.
నిన్న దొంగలు పడ్డారని తెలిసింది. తెలిసి మేము పరిశానలో ఉన్నాం. మరి ఎట్లా మా బంగారం ఏంది, మా పరిస్థితి ఏంది, ఒకసారి అడుగుదామని వస్తే బ్యాంకు బంద్ ఉన్నది ఇప్పుడు. మరి ఫోన్ చేస్తే ఎత్తట్లేరు అలా.
పోలీసు వాళ్ళు వచ్చి సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది ఏమున్నదో చూద్దామంటే సీసీ కెమెరాల హార్డ్ డిస్క్ను కూడా మాయం చేసిరట. అయితే అచ్చం గిట్లనే 3 వారాల కిందట కర్ణాటక దావణగిరి జిల్లాల ఓ బ్యాంకును దోసుకున్నారట దొంగోళ్ళు. వీళ్ళు వాళ్ళేనా వాళ్ళు వేరేనా అని ఎంక్వైరీ చేస్తున్నారు పోలీసు వాళ్ళు. కానీ ఏం దొంగతనాలు, ఏం దొంగలు పో. ఈ నడమ దొంగ వృత్తిలో అపాయింట్మెంట్లు, రిక్రూట్మెంట్లు శానే పెరుగుతున్నట్టున్నాయి. బ్యాంకులు, ఇండ్లు, గుడులు, వైన్స్లు, ఏటీఎంలు, ఆడోళ్ళ మేడలు దేన్నిడుత్తలేరు పో.
అప్పుడప్పుడు న్యాయం కావాలనో డిమాండ్లు తీర్చాలనో జనాలు రోడ్ల మీదకెక్కి ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు చేసుడు కామన్. ఇక అట్లా చేసినప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి మొదలు మంచిగా నచ్చజెప్పి ఆడికెళ్ళి లేపాలని చూస్తారు. ఇనకుంటే మీ మీద కేసులు అవుతాయి అని బెదిరిస్తారు కూడా. అట్లా కూడా ఇనకుంటే లాఠీలకు పని చెప్తారు. ఆ తర్వాత ఇంకా షాన్నే ఉంటాయి కదా, సామవేద దండోపాయాలు అన్నట్టు ఏడైనా అదే పద్ధతి పాటిస్తారు పోలీసోళ్ళు. కానీ డైరెక్ట్గా దండోపాయానికి దిగి పబ్లిక్ తోటి ఉల్టా దండోపాయం కూడా చేపించుకుంది ఒక సిఐ మేడం. చూడు రియాన్నో.
చూసిర్రా, చిన్నప్పుడు ఈ స్కూల్లో సైన్స్ సబ్జెక్టుల చర్యకు సమానమైన ప్రతిచర్య ఉంటదన్న న్యూటన్ గమన సూత్రాలను సరిగ్గా చదవలేదో మర్చిపోయిందో గాని మాట్లాడుతందుకని ముంగడికొచ్చిన పిల్లగాని చెంపపంటి సరుపు జరవంగానే మళ్ళా ఉల్టా 3-4 జరిసిర్రు. అంటే అట్లకెళ్ళి సమానమైన ప్రతిచర్యతో పాటు ఎక్స్ట్రా ప్రతిచర్య కూడా వచ్చిందన్నట్టు. మధ్యప్రదేశ్ రాష్ట్రం టికమగఢ్ జిల్లాలున్న దర్వగాన్ అనే ఊళ్ళే జరిగింది ఇట్లా. ఇంతకు పంచాయతీ ఎట్లొచ్చిందంటే మొన్న రాత్రి 50 ఏళ్ళ ఒక రైతుకు రోడ్డు మీద టక్కరైందట. ఎవడో గుద్దిపోయిందట. అయితే ఆ గుద్దినోళ్ళను గుర్తుపట్టి అరెస్ట్ చేసి మాకు న్యాయం చేయాలని చచ్చిపోయిన ఆ మనిషి సుట్టపోళ్ళు ఎరుకున్నోళ్ళంతా రోడ్డెక్కి ధర్నాకు దిగిర్రు. ఇక ఎట్లుంటది, ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా, ఎక్కడి బండ్లు అక్కడ ఆగిపోతే ముచ్చట పోలీసు వాళ్ళకి ఎరకై ఊరికొచ్చిరిగా. ఇక మరి వచ్చినామె నిమ్మలంగా మాట్లాడి ఆ బాధలున్నోళ్ళను ఓదార్చి తగిన న్యాయం చేస్తాం మీకు అని చెప్పి ఓ 4 మాటలు చెప్తే పంచాయతీ ఆడికే ఒడిచిపోవు. అయ్యేది పోయేది తర్వాత గాని ఏదో చెప్దామని వచ్చిన పిల్లగాని పట్టుకొని నువ్వెంత పోరనివిరా నాకే చెప్పేటంత పెద్దోన్వా అన్నట్టు సరుపు జరిచి ఉల్టా రిటర్న్ గిఫ్ట్లు దండిగానే అందుకుంది ఇట్లా. ఇదే వేరే వేరే పంచాయతీనైతే చాలా పెద్దగా లాఠీ చార్జ్ చేసి అందరినీ అరెస్ట్ చేసి లోపట ఎత్తుండే కావచ్చు. కానీ వాళ్ళ ధర్నాలో కూడా న్యాయం ఉంది కదా అని అందరూ ఉల్టా మర్రవాడి మాట్లాడేటాళ్లకు పోలీసు వాళ్ళ జర్రంత తగ్గి మేడం గారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని మాటిచ్చిరట. పాపం యాక్షన్కు రియాక్షన్ ఇంత స్ట్రాంగ్గా ఉంటుందని అస్సలు అనుకోనట్టుంది మేడం. అందుకే ఎప్పుడు అధికార బలాన్ని భుజబలాన్ని కాదు, అప్పుడప్పుడు బుద్ధి బలాన్ని కూడా వాడుకుంటూ ఉండాలి సందర్భాన్ని బట్టి అని మంచి పాఠమే నేర్చుకుంది కావచ్చు ఈ అనుభవంతో.
కొత్తగా బండి కొన్నోళ్ళు, కారు కొన్నోళ్ళు షోరూంలోకి వెళ్ళి బండి బయటికి తెచ్చేటప్పుడు పూజలు చేసి నిమ్మకాయలు దొక్కిచ్చుడు, గుమ్మడికాయలు కొట్టుడు, కేకులు కట్ చేసుడు చేస్తుంటారు. గా నడుమొగలైతే ఎరైటీగా ఉండాలని ఒంటె మీద ఎక్కి కారు షోరూమ్కి వచ్చిరట. గట్నేగా మధ్యప్రదేశ్లో మహీంద్రా కంపెనీ వాళ్ళ కారు కొన్నాయనే ఆయన సంబరాన్ని ఎట్లా చూపించిండో చూసి గజ్జున వణికిర్రట అక్కడ ఉన్నోళ్ళంతా. మరి నెక్స్ట్ లెవెల్ అనే చూపించిండట సంబరాన్ని. ఇంతకేం చేసిండో? ఓరి వీని సంబరాన్ని సమర్కాకి ఎత్తుకపోను. చూసిండ్రా ఈ మనిషి సెలబ్రేషన్ ఎట్లున్నదో? కొత్త కారు కొన్న సంబరంతో గన్ను పట్టుకొచ్చి గాల్లే కాల్పులు జరిపిండి ఇట్లా. మధ్యప్రదేశ్లో ఉన్న ఒక మహీంద్రా కంపెనీ కార్ల షోరూమ్ ముంగట జరిగింది ఇట్లా. ఈ నడుమ మహీంద్రా థార్ రాక్స్ కారు చాలా పాపులర్ అయింది కదా. ఇక దాంట్లో హై ఎండ్ మోడల్ కొన్న సంబరాన్ని ఇట్లా జరుపుకున్నాడు అన్నట్టు. కానీ కారు కదులుతుండగానే కాల్చుడు పెట్టిండు మనోడు. ఉసుక్కున డ్రైవర్ బ్రేకు తొక్కితే మనోని చేతులున్న తుపాకీ కింది కొరుగుతే తూటా పోయి అక్కడున్న లెవెల్ కన్నా తుటుక్కున తలుగుతే ఎట్లుంటుండే? తగిలినా తలగకున్నా ఇది మాత్రం తప్పే కాబట్టి మనోని అరెస్ట్ చేయాలి అని అంటున్నారు చూసినోళ్ళు. మరిగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోను ఆనంద్ మహీంద్రా సారు షేర్ చేసి పొద్దుకటాళ్ళకి ఇంకింత వైరల్ చేసి పోలీసు వాళ్ళ దాకా చేరేటట్టు చేస్తాడో అని కూడా కామెంట్లు పెడుతున్నారట ఏతుల ఎంకడి చేసిన పని నచ్చని నెటిజన్లంతా. ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉంటుంది TV9.